ఇరవై ఐదవ వచనం.
అందువలన
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? వచ్చిన మాట. మీరు నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనగలడు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? మరలా క్వశ్చన్ మార్క్. అడవి పువ్వులు ఎలాగ నెదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితం వీటిలో నొకదాని వలె నేను అలంకరింపబడలేదు. నేనుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిను దేవుడు ఎలాగూ అలంకరించిన ఎడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయను కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటి చాలును అన్నాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మెట్టుకు సహోదరులారా, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకుని.
ఏవి రమ్యమైన,
ఏమన్నాడు తల్లి? మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకుని, వాటి మీద ధ్యానముంచుకుని అన్నాడు భగవంతుడు.
ఏ యోగ్యత అయినను, ఏవి ఏవి మాన్యమైన, ఏవి వాటి మీద ధ్యానముంచుకుని మరియు
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. మీరు పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. మీరు పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనము జీవమై మనము జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడేదవచనం చదువుతాం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహములను గూర్చి అయినను చింతింపకుడి.
ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, మీ ప్రాణమును గూర్చి ఏమి ధరించుకొందుము, మీ దేహం ఆహారం
ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
వస్త్రం
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకుని, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అయిన
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీరు ఎవడు చింతించుట వలన తన ఎత్తు మోరడెక్కువ చేసుకొనగలడు. వస్త్రములను గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించండి. అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించండి.
అవి కష్టపడి
అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించండి. అవి కష్టపడవు, వడకవు, పెద్ద డెకరేషన్ ఏమి లేదండి. కానీ అన్నాడు, అయినను తమ సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితం వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు.
తమ సమస్త ఒకదాని అలంకరింపబడలేదు.
సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము ఓ గడ్డి పువ్వు, ఎవరినమ్మా, ఓ గడ్డి పువ్వుతో కంపేర్ చేయలేకపోతున్నాడు.
వీటిలో ఒక్కదాని వలన
అంతగా అలంకరించబడింది. దేవుని యొక్క ప్రణాళిక ఆలోచించండి. ఈ సుందరమైనటువంటి దేహం ఇతరులకి మనం నల్లగా ఉండొచ్చు, పొట్టుగా ఉండొచ్చు, సన్నగా ఉండొచ్చు, కొరసుగా ఉండొచ్చు, ఇంకొక విధంగా చెప్పాలి. ఏం చింతపడకు. దేవుడు ఇష్టమై పుట్టించాడు మనల్ని. ఈ లోకానికి మనం వచ్చి ఇతరులకు నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి. కానీ నేనేమన్నానంటే భగవంతుడికి మనం ఇష్టమై పుట్టించాడు మనల్ని, ఇష్టమే తన చేతంతో సృజించుకున్నాడు. మనకి భగవంతుని సృజి ఆరాధించడానికి, ఆయన పూజించడానికి మనసు నిండా ఒక భక్తుడు పాడతాడు, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. ఏంటమ్మా? గుండె నిండా భగవంతుడు ఉంటే కన్నీళ్ళు కార్చిన ముత్యాల కింద రాలుతాయి. ఎందుకు? భగవంతుని మనసు నిండా పెట్టుకుంటే అవి ఈ ఇహలోక శ్రమలు చులకనగా కనపడతాయి, పెద్ద బరువే బాబు. ఇదిగో కాబట్టి ఏమన్నాడు, నేడుండి రేపు పొయ్యిలో పోయి కూడా అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా మీకు వస్త్రములు ధరింప చేయను కదా. కాబట్టి ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని చింతింపకుడి. అన్యజనులు అంటే తెలియనటువంటి వారు, భగవంతుడు అంటే తెలియని వారు, యేసు యొక్క ప్రేమను తెలియని వారు, వారు అనుకుంటారు అన్ని రుచి చూ-, రుచి చూసావు నువ్వు, నీకు తెలుసు, నీ వరకు వచ్చేటప్పటికి ఎందుకు చింతపడతావు అన్నాడు. ఏమనమ్మా, ఇవన్నీ మీకు కావాలని మనకు భరోసా ఇచ్చే మాట అండి, బలం ఇచ్చే మాట, సంతోషం ఇచ్చే మాట, ఆరోగ్యం ఇచ్చే మాట, స్వస్థత ఇచ్చే మాట. మనం మన దుఃఖం ఆయనకు తెలుసు, మన బాధ ఆయనకు తెలుసు, ఇరుకు ఆయనకు తెలుసు. అందుకే ఈరోజు నాలుగో కీర్తన మొ-, మొ-, ఉదయం ఇప్పుడు కూడా అదే మాట చెప్పాడు, నాకు ఇరుకులో విశాలత కలుగజేస్తున్నావు ప్రభా. ఇరుకు, ఇరుకు అంటే చాలా కష్టంగా ఉంది ప్రభా, నా కాళ్ళు జలధరిస్తున్నాయి, అడుగు వేయడానికి ఓపిక ఉండట్లేదు ప్రభా, ఏం చేయాలి, రేపు పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, చీకటి ఉంది, అసలు ఈ రోజు ఎలా గడుస్తుందో, ఆ రిపోర్ట్ ఎలాగొస్తుందో, ఏం చేయాలో, ఎవరిని అడగాలో, ఈ గండం ఎలా కొట్టెక్కుతుందో, చింత, బాధలు, ఈ రాత్రి ఎలా గడుస్తుందో, రేపు ఎలా గడుస్తుందో, భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందండి. భగవంతుడు చెప్తున్నాడు, ఇవన్నీ ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదు. చెప్తామమ్మా అందరికీ. ఇవన్నీ మాట ఒక మాట నేను ఎలా చెప్పాలంటే ఒక మాట అలా కాదు, ఇవన్నీ నాకు కావాలనని నా పరలోకపు తండ్రికి తెలియను. అది ఏమని చెప్పాలమ్మా? ఇవన్నీ చెప్పండి నాతో, ఇవన్నీ నాకు కావాలనని నా పరలోకపు తండ్రికి తెలియను. భగవంతుడు చెప్తున్నాడు కదా, చింతించు.
భగవంతుడు మీకు రెండు వేల ఇరవై నాలుగవ వాగ్దానం, మీ చింత యా మీ ఆయన మిమ్ముని గురించి చింతించుచున్నాడు కదండి. ఈ వా ఈ సంవత్సరం వాగ్దానం ఆయన మిమ్ముని గురించి చింతించుచున్నాడు, క్షమించింది. అదే ఈ ఈ రెండు వేల ఇరవై ఐదవ వాగ్దానం అనగా లక్ష్యము చేర్చున్నాడు. ఆయనే మీకోసం పరితపిస్తున్నాడండి, జ్ఞాపకం చేసుకున్నాడు, లక్ష్యం పట్టించుకుంటున్నాడు, ఆయన కల్పించుకుంటున్నాడు. ఒకసారి ఆయన లక్ష్యం చేస్తే, పట్టించుకుంటే మనం మన బాధలన్నీ తేలిగ్గా ఉంటాయి. మనకి చాలా గుండె బరువుగా ఉంటుంది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. భగవంతుడు చెప్తున్నాడు కదా, ఆయన మిమ్మల్ని గురించి లక్ష్యం చేర్చాడు. నువ్వు చింతించటం వలన ఒక మూరడు ఎక్కువ చేసుకోలేవు నువ్వు. భగవంతుడు నేను మిమ్మల్ని గురించి చింతించుచున్నాను కనుక మీ చింత యావత్తు, మొదటి పేతురు ఐదు ఏడు కదండి, మీ చింత యావత్తు మా మీద వేయండి అంటాడు ఆయన. నా మీద వేయండి, నేను మిమ్మల్ని గురించి చింతించుచున్నాను అంటే ఫుట్ నోట్లో ఉంది, లక్ష్యము చేర్చి, నేను లక్ష్యం చేస్తాను. మా నేను మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ పేతురు అన్నాడు, ప్రభువా మునిగిపోతున్నాను. మన బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్నిట్లో ప్రభువుని తలంచుకుంటూ ఉండాలి. లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆయన నన్ను తలంచుకుంటున్నాడు. ఏం తలంచుకున్నా? ఆయనే నన్ను తలంచుకుంటున్నాడు. ఇందాక రాజ్ కుమార్ వాక్యం చెప్తూ, ఒకవేళ తల్లి అయినా మర్చిపోతుందేమో, తండ్రి అయినా మర్చిపో, చూడుము అరచేతుల్లో నేను చెక్కి ఉన్నాను. అరచేతుల్లో నా అపోస్తలుల కార్యములు ఆ పదిహేడవ అధ్యాయంలో వ్రాయబడింది. మన ప్రాకారాలు ఆయన ఎదుటున్నాయి, ఆయనలో చలించుచున్నాం, ఆయనలో ఉనికి కలిగి ఉన్నాం, ఆయనలో బ్రతుకుతున్నాం. చాలమ్మా, నాకు చాలా ఇష్టమైన మాట. పదిహేడవ అధ్యాయంలో ఉంటుంది. ఆయనలో మనం ఉనికి కలిగి ఉన్నాం, ఆయనలో చలించుచున్నాం, ఆయనలో బ్రతుకుచున్నాం. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గురించి చింత ఏనాటికిడు ఆనాటికి చాలు. గాడ్.